హాయ్ ఫ్రెండ్స్, రేపు వచ్చేసరికి ఫ్రైడే ఫ్రైడే వచ్చేసరికి రెండు విశేషాలు అయితే ఉన్నాయి. సో ఈ రెండు విశేషాల కారణంగా అయితే మార్కెట్స్కి సెలవు ప్రకటించడం జరిగింది మన భారత స్టాక్ మార్కెట్లు. సో రేపు శుక్రవారం రోజున పనిచేయవు. మేజర్గా రేపు వచ్చేసరికి కార్తీక పౌర్ణమి, అలాగే గురునానక్ జయంతి సందర్భంగా నవంబర్ పదిహేనున ఈక్విటీ మరియు డెరివేటివ్ మార్కెట్లకు సెలవు ప్రకటించడం జరిగింది. మేజర్గా కమోడిటీస్ మార్కెట్లు మాత్రం మధ్యాహ్నం వరకు పనిచేస్తాయి. సో దీంతో మార్కెట్ వర్గాలకు మూడు రోజుల విరామం లభించనుంది. ఎందుకంటే ఫ్రైడే రోజు కార్తీక పౌర్ణమి, సో గురునానక్ జయంతి రేపు కాబట్టి, అలాగే సాటర్డే సండే ఇటు హాలిడేస్. సో ఏదైతే ఫ్రైడే రోజు అయితే అనుకున్నామో మనకి ఈ రోజు సెషన్తో అయితే మార్కెట్లు క్లోజ్ అవడం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్. మార్కెట్లో మేజర్గా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా చూసుకుంటే కనుక ఇప్పుడు బేర్ యుగం అయితే మొదలైనట్టుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే జీవితకాలం గరిష్టం నుంచి బిఎస్ఈ సెన్సెక్స్ ఏదైతే ఉందో రెండు నెలల్లోనే ఎనిమిది వేల మూడు వందల పాయింట్లు అయితే నష్టపోవడం జరిగింది. అదేవిధంగా ఎన్ఎస్సి నిఫ్టీ రిలేటెడ్ గా గమనించినా కూడా ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై ఏడు నుంచి అయితే టెన్ పర్సెంట్ అయితే డిక్లైన్ అయింది. మేజర్ గా మనం గమనిస్తే సూచీలు ట్వంటీ పర్సెంట్ తగ్గితే బేర్స్ గ్రిప్ లోకి వెళ్ళిపోయినట్లుగా కూడా మనం భావించుకోవచ్చు. సో ఇక్కడ నిఫ్టీ వచ్చేసరికి two hundred eight D M A points అయితే టచ్ చేయడం ఇక్కడ ఇన్వెస్టర్లను అయితే టెన్షన్ కి గురి చేయడానికి మొదటి కారణంగా చెప్పుకుంటే, ఇప్పటికే వెయ్యి కోట్ల మిడ్ క్యాప్ మీద ఉన్న nine hundred stocks twenty percent crash అవడంతో బేర్ మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నామని ఇన్వెస్టర్లు కూడా ఆందోళన చెందడం మేజర్ గా మన ఇండియన్ మార్కెట్స్ కి నెగిటివ్ గా అయితే ఇన్వెస్టర్ నుంచి ఈ రోజు చూసుకోవచ్చు. ఏదైతే మిడ్ క్యాప్ రిలేటెడ్ గా వెయ్యి కోట్ల మిడ్ క్యాప్ ఉన్న తొమ్మిది వందల స్టాక్స్ ని మనం గమనిస్తే ట్వంటీ పర్సెంట్ కన్నా క్రాష్ అవడం జరిగింది. సో దీని రిలేటెడ్ గా గమనిస్తే మేజర్ గా బేర్ మార్కెట్లోకి అయితే ఇండియన్ మార్కెట్స్ వెళ్తున్నాయన్న టెన్షన్ లో అయితే ఇన్వెస్టర్లు ఉండటం మేజర్ గా ఒక దీనికి రిలేటెడ్ గా మనం గమనించుకోవాలి. సో ఈ రోజు మార్నింగ్ సెక్షన్ నుంచి మనం గమనిస్తున్న రికవరీ అవుతుందా మళ్ళీ పతనం అవుతుందా అన్న మార్కెట్లో అయితే టెన్షన్ కనపడింది. సో అక్కడి నుంచి గమనించుకుంటే నియర్లీ లెవెన్ ఓ క్లాక్ వరకు కూడా టెన్ నుంచి లెవెన్ వరకు కూడా గ్రీన్ లో ఉన్న మార్కెట్ తర్వాత కొలాప్స్ అవడం జరిగింది. అంటే మార్కెట్లో మళ్ళీ తిరిగి బేర్ విషయం అయితే సూచించింది. సో సూచీల గమనం చూస్తుంటే రికవరీ బాట పడతాయేమో అని అనుకున్నా కూడా పతనం సైడ్ వైపు మాత్రమే అవి అడుగులేయటం జరిగింది. థర్టీ టూ పాయింట్స్ ప్లస్ లో ఉన్నాయి. మార్నింగ్ సెషన్ లో వన్ ఫార్టీ వన్ అయితే సెన్సెక్స్ రిలేటెడ్ గా పాజిటివ్ గా ఉన్నా కూడా తర్వాత మార్కెట్స్ అయితే క్లోజ్ లో నెగిటివ్ లో అయితే క్లోజ్ అవటం జరిగింది. ఎక్కడ చూసుకున్నా కూడా వోల్టాలిటీ నియర్ నియర్లీ టు ఆ గ్యాప్ అప్ ఏదైతే ఉందో ఆ twenty to forty positive and negative దగ్గరగా వచ్చి twenty six point thirty five points అయితే నెగిటివ్ లో అయితే ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీ అయితే క్లోజ్ అవటం జరిగింది. వరుసగా ఆరో సెక్షన్ని గమనించినా కూడా ఇది నెగిటివ్లో ఉండటం, లెవెన్ తర్వాత షార్ప్ ఫాల్ కనబడటం, సెన్సెక్స్ కూడా నూట పది పాయింట్ల మేర నష్టపోయి డెబ్బై ఏడు వేల ఐదు వందల ఎనభై వద్ద అయితే ఉండటం, నిఫ్టీ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ పాయింట్స్తో twenty three point twenty three thousand five thirty two వద్ద అయితే స్థిరపడటం తర్వాత వరుసగా ఆరో సెషన్లో కూడా మార్కెట్లను అయితే నష్టాలను అయితే మనం చూడటం జరిగింది. సో మేజర్గా ఇక్కడికి వచ్చేసరికి ఇన్వెస్టర్లు గత రెండు నెలల నుంచి ఉన్న మార్కెట్ ఒడిదుడుకుల్లో ఎదురు చూడటమే సరిపోతుంది అనమాట. సో ఈ రోజు చూసుకున్నా కూడా వోలటాలిటీలో ఎదురు చూసారే తప్పితే ఏదైనా మంచి స్టాక్స్ మంచి బయింగ్ లో వస్తే బై చేయడానికి చూసారే తప్పితే వేరే వాళ్ళు ఆల్రెడీ హై రేంజ్ లో కొనుక్కున్న ఇన్వెస్టర్లు వెయిట్ చేయటం తప్పితే మరి అవకాశం లేదు. సెల్ చేయడానికి కూడా వాళ్ళకి లేకుండా నష్టాల్లో అయితే వాళ్ళ పోర్ట్ఫోలియోలు కూడా చూసుకున్నా నష్టాల్లో ఉంది. ఎవరైతే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి లాంగ్ టర్మ్ హోల్డింగ్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్న వాళ్ళని గమనించండి. ఎవరైతే ఇందులో ఉన్నారో ఆ ఇన్వెస్టర్లు గమనించండి, వాళ్ళ పోర్ట్ఫోలియో కూడా nearly twenty to thirty percent మేర అయితే డిక్లైన్ అవటం, లాస్ట్ అక్టోబర్ తర్వాత మళ్ళీ ట్వంటీ పర్సెంట్ రికవరీ అవటం, అక్టోబర్ ట్వంటీ ఫైవ్ తర్వాత మంచి పొజిషన్ స్టాక్స్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఆ థర్టీ పర్సెంట్ అయితే రికవరీ అయ్యారు. మళ్ళీ ఇప్పుడు గమనించినట్టయితే ఈ వీక్లో అదే thirty percent twenty five percent మేర పోర్ట్ఫోలియోలో అయితే లాస్ అవటం జరిగింది. సో వాళ్ళ ప్రాఫిట్ గెయిన్ అనేది లాంగ్ టర్మ్లో హోల్డ్ చేయటం వల్ల వాళ్ళకి ఎటువంటి నష్టం వాటిల్లలేదు. సో కానీ ఎవరైతే కొత్తగా ఈ టూ త్రీ మంత్స్ లేకపోతే లాస్ట్ సిక్స్ మంత్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళు ఖచ్చితంగా పోర్ట్ఫోలియోలో అయితే thirty to forty percent nearly fifty percent మేర కూడా లాస్ అయిన వాళ్ళైతే ప్రజెంట్ పోర్ట్ఫోలియోలో ఇన్వెస్టర్లు ఉన్నారు. సో ఇది ఒక భయాందోళనలో ఇన్వెస్టర్లు ఎదురు చూడటం జరుగుతోంది. కానీ మార్కెట్ స్వింగ్ అవుతుంది, మళ్ళీ రికవరీ అవుతుంది, మళ్ళీ బుల్ మార్కెట్ అయితే మొదలవుతుందని ఎదురు చూడటానికి ఉన్నారే తప్పితే ఆల్రెడీ లాస్లో ఉన్న వాళ్ళు వెయిట్ చేయటం మాత్రమే చేస్తున్నారు, భయపడుతున్నారు. ఆల్రెడీ లాస్లో అమ్ముకున్న ఇన్వెస్టర్లు కూడా చాలా మంది అయితే ఉండటం జరిగింది. ఈరోజు సెక్టోరియల్ ఇండిసీస్ని మనం గమనించినట్లయితే మిక్స్డ్ ట్రెండ్ ఉందన్నమాట. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే పాజిటివ్. ఏదైతే ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా బిగ్ నెగిటివ్ అయితే ఉంది, ఎయిట్ సిక్స్టీ ఫైవ్ పాయింట్స్ అయితే లాస్ అవటం జరిగింది. అలాగే బ్యాంక్ నిఫ్టీ రిలేటెడ్గా ninety one one forty నైన్తో auto, అలాగే ట్వంటీ వన్ పాయింట్స్తో IT, forty two పాయింట్స్తో media, metal, pharma, P S U banks అన్ని నెగిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా mid small health care రిలేటెడ్గా అయితేనే గ్రీన్లో త్రీ డిజిట్స్లో టూ సిక్స్టీ వన్ పాయింట్స్తో అయితే క్లోజ్ అవడం జరిగింది. అంటే mixed trend fifty fifty positive నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఎప్పటి వల్లనే ఎఫ్ఐస్ కూడా గత ఈ వారం సెషన్ మొత్తం కూడా నెగిటివ్ లో క్లోజ్ అవడం జరిగింది. మేజర్ గా ఈ రోజు కూడా థర్టీన్ థౌజండ్ క్రోర్స్ అయితే బై సైడ్ ఉండి fourteen thousand eight fifty two crores అయితే నెగిటివ్ సైడ్ అయితే ఉండటం జరిగింది మేజర్ గా. దీనివల్ల ఏంటంటే మేజర్ గా మార్కెట్స్ వచ్చేసరికి ఎయిటీన్ ఫార్టీ నైన్ క్రోర్స్ అయితే ఎఫ్ఐస్ అయితే outside of the Indian markets, Indian markets నుంచి అయితే బయటకి మనీని తీసుకువెళ్ళిపోవడం జరిగింది. డిఐస్ అయితే దీన్ని భర్తీ చేయడం జరిగింది. రెండు వేల నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లతో అయితే వీళ్ళు బై చేయడం జరిగింది మన ఇండియన్ మార్కెట్స్ కి. సో ఈ రోజు ఎఫ్ఐస్ నెగిటివ్ సైడ్, ఈ రోజు కూడా నెగిటివ్ సైడే ఉన్నారు.
నెక్స్ట్ వచ్చేసరికి epigril రిలేటెడ్ గా మాట్లాడుకుంటే సిపివిసి రెసిన్ కోసం అదనపు సెవెంటీ ఫైవ్ థౌజండ్ టీపీఏ మరియు ఎపిక్లోరైడ్ హైడ్రిన్ కోసం fifty thousand T P A Dahej by H seven two thousand ట్వంటీలో అదనపు సామర్థ్యంతో విస్తరణకైతే ఆమోదించడం జరిగింది. సో మార్కెట్ చొచ్చుకుపోవడానికి అయితే సెవెంటీ ఎయిట్ క్రోర్స్ పెట్టుబడిని అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నట్లుగా అయితే epigril లిమిటెడ్ నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అప్డేట్ తర్వాత అయితే one forty one rupees increase అయ్యి seven point three nine percent అయితే ఇంక్రీజ్ అయ్యి two thousand fifty two rupees దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. జిఆర్ ఇన్ఫ్రా రిలేటెడ్ గా గమనించినట్లయితే company eight sixty seven crores విలువైన order అయితే విన్ అయినట్టుగా ఫైలింగ్స్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. solar industries ఇండియా లిమిటెడ్ దీని రిలేటెడ్ గా కంపెనీ ఐదు సంవత్సరాల వ్యవధిలో డెలివరీ చేయడానికి రక్షణ ఉత్పత్తుల సరఫరా ఏదైతే డిఫెన్స్ రంగానికి సంబంధించి ఉంటుందో వీటి రిలేటెడ్ గా కూడా ఫైవ్ ఎయిటీ క్రోర్స్ విలువైన ఎగుమతి ఆర్డర్లను అందుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్ కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ola electrical రిలేటెడ్ గా చూసుకుంటే ola electrical కొన్ని సేవలకు సంబంధించి సమస్యలు ఎప్పటికప్పుడు లేట్ చేయకుండా మరుసటి రోజు లేక అదే రోజు కేవలం ఈ రెండు రోజుల్లోనే క్లోజ్ చేస్తున్నాము, ఇప్పుడు ముందుంటున్నాము ఇలాంటి వాటి మీద అనేది అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నావా లిమిటెడ్ రిలేటెడ్ గా అయితే వీళ్ళు stock split అయితే ఆమోదం పొందినట్టుగా తెలియజేశారు ఈరోజు. So each fully paid up equity share with a face value of two rupees will be split into two shares with a face value of one each share. So దీని రిలేటెడ్ గా అయితే వీళ్ళు స్ప్లిట్ కి అయితే ఆమోదం తెలిపినట్టుగా అయితే ఫైలింగ్స్ కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్ఎండిసి రిలేటెడ్ గా మాట్లాడుకుంటే ఎన్ఎండిసి రిలేటెడ్ గా కూడా ప్రతి ఒక్క షేర్ కి రెండు బోనస్ షేర్లను అయితే ఇష్యూ చేస్తున్నట్లుగా అయితే వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఎన్ఎండిసి రిలేటెడ్ గా ఎవరైతే హోల్డ్ చేస్తున్నారో వాళ్ళ ప్రతి ఒక్క షేర్ కి అయితే వీళ్ళు రెండు షేర్లను అయితే ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. Power grid corporation of India దీని రిలేటెడ్ గా మాట్లాడుకుంటే కనుక company one eighty four point seven million రూపాయల బికానార్ బి పవర్ ట్రాన్స్మిషన్ అయితే రిసీవ్ చేసుకుంది. అలాగే company one eighty four point seven million రూపాయలకు బెకనీర్ ఒక పవర్ ట్రాన్స్మిషన్ అయితే పొందినట్లుగా కూడా వీళ్ళు ఫైలింగ్స్ కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. NBCC రిలేటెడ్ గా కూడా కనిపి అప్డేట్ కనుక చూస్తే కనుక మనం ఫోర్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ విలువైన order అయితే విన్ అయినట్టుగా వీళ్ళు అప్డేట్ ఇచ్చారు. సో ఈరోజు సెషన్ లో అయితే point thirty nine paisa increase అయింది. ఆజాద్ ఇంజనీరింగ్ లిమిటెడ్ రిలేటెడ్ గా గమనిస్తే మూడు వందల నలభై కోట్ల రూపాయల విలువైన order అయితే వీళ్ళు విన్ అయినట్లుగా అయితే తెలియజేయడం జరిగింది ఫైలింగ్స్ కి. అలాగే five year supply agreement with Arable Solutions to support global nuclear power demand దీని రిలేటెడ్ గా వీళ్ళు ఫైలింగ్స్ కి అయితే అప్డేట్ ఇచ్చారు. స్టెర్లైట్ టెక్ రిలేటెడ్ గా అయితే జమ్మూ కాశ్మీర్ కంపెనీలో భారీ order అయితే of rupees two thousand six six hundred crores అయితే భారత్ నెట్ ప్రాజెక్ట్ అయితే గెలుచుకోవడం జరిగింది. దీనికి మేజర్ గా వచ్చి మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి దీనికి five thousand six hundred crores దీని మార్కెట్ క్యాపిటల్ ఈ స్టెర్లైట్ టెక్ వచ్చేసరికి. ఇది మేజర్ గా గమనించుకుంటే ఐదు వేల ఆరు వందల కోట్ల మార్కెట్ క్యాపిటల్, రెండు వేల ఆరు వందల కోట్ల order అయితే భారత్ net projects in Jammu and Kashmir అయితే విన్ అవటం జరిగింది అనేది ఫైలింగ్స్ అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.